హలో ఫ్రెండ్స్, మా అపార్ట్మెంట్ ముందు కుక్కలు రోజు వస్తాయి అన్నమాట. ఒక నల్ల కుక్క, ఒక బ్రౌన్ కలర్ కుక్క ప్రతిరోజు వస్తాయి. మా అపార్ట్మెంట్లో ఒక అమ్మాయి ప్రతిరోజు వచ్చి అన్నం పెడుతుంది అనమాట. ఇక ఇది ఆడుతుంది చూడండి మొగ కుక్క. ఇక మొగ కుక్క దాని పని అది చేసుకుంటుంది, ఆడుకుంటుంది. ఈ నల్ల కుక్క వచ్చేసి ఆడుకోకని వచ్చేసరికి ఒక పిల్లతో ఆడుతూ ఉంది. సో ఇట్లా కుక్కలతో ఆడేటప్పుడు మాత్రం పిల్లల్ని ఒంటరిగా వదిలేకండి. వాళ్ళు ఏదో అన్ని అన్నం పెట్టాలి, బిస్కెట్ పెట్టాలి సరదా పడుతుంటారు, కానీ మన జాగ్రత్తలు మనం ఉంటే మంచిదన్నమాట. ఇటా ఇటా ఫస్ట్ అయితే కుక్క పిల్ల కనిపించింది, కానీ ఇప్పుడు రెండు కుక్క పిల్ల ఉందని తెలిసింది. అదే అటు పోతుంది, ఇటు ఆడుతుంది. 2-3 ఇయర్స్ నుంచి కూడా ఈ రెండు కుక్కలు కూడా అపార్ట్మెంట్ ముందే తిరుగుతూ ఉంటాయి. అన్నం పెడితే తింటాయి, లేకపోతే లేవు ఫ్రెండ్స్. రోజు వచ్చే వాళ్ళని గుర్తుపడతాయి, కానీ అప్పుడప్పుడు వచ్చే వాళ్ళని గుర్తుపట్టమన్నమాట. నేను ఎప్పుడో ఒకసారి వస్తాను కదా. ఎయిరా ఎయిరా దగ్గరకు వచ్చింది, ఎయిరా బిస్కెట్ ఏ బిడ్డ. దగ్గరగా వేస్తే భయపడుతుందిరా అది, దూరంగా వేయాలా.
అవును సరే, దూరం ఇస్తున్నా.
అగో నువ్వేదో కొట్టడానికి వస్తుందని భయపడుతుంది అది. అయ్యయ్యో ఇంకోటి ఇంకోటి ఇంకోటి. నిండు దెయ్యి. ఆగరా ఆగరా, కారు వస్తుంది, ఆగు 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 ఆగు. అసలు పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ సైడ్కి, ఇక్కడ సైడ్కి సైడ్కి. కుక్కలకు సరిపడే అన్నం పెడితే ఎవరిని పిక్క తినవు, ఎవరి మీద ఎగబడవు ఫ్రెండ్స్. వాటి కడుపు నిండాలి ఫస్ట్. వాటి కడుపు నిండవకనే కడుపు గాలి అట్లా పిల్లల మీద ఎగబడి కరుస్తూ ఉంటాయి అన్నమాట.
అమ్మ.
అట్లా మనం చాలా వీడియోలు చూసే ఉంటాము. కానీ ఈ రెండు కుక్క చూసిరా, మొగ కుక్క. అబ్బో నెంబర్ 1 రౌడీ, నెంబర్ 1 రౌడీ అండి. ఇగో మా అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అమ్మాయి మాత్రం ప్రతిరోజు వచ్చి అన్నం పెడుతుందండి. ప్రతిరోజు ఎవ్రీడే 9 o'clock వచ్చి ఇక్కడ అన్నం పెట్టేసి పోతుంది. తింటేనే తింటే, లేకపోతే లేవన్నమాట, వదిలేసి పోతాయి. ఇంకా ఈ మధ్యనే చూస్తున్నా వీటి పిల్లలు కూడా పుట్టినాయని. రెండు క్యూట్ పిల్లల్ని అయితే పెట్టింది, బ్రౌన్ కలర్ భలే ఉన్నాయి,
క్యూట్ ఉన్నాయి.
బాగున్నాయి కదా. పెంచుకునేదా బ్రౌన్ కలర్ కుక్కల్ని? పెంచుకున్నావా? నువ్వు సాకుతావా మరి? రోజు వాకింగ్ తీసుకురావాలా? రోడ్డు మీద వేయక బిడ్డ, వెహికల్స్ తిరుగుతాయి, సైడ్కి వేయాలా
ఆ పప్పి, ఆ పప్పి, దాని ఆ చిన్నవి పప్పీస్, ఆ పెద్దవి డాగ్.
మళ్ళీ. ఇటు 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 సైడ్కి వెయ్యి, అప్పుడు వెహికల్స్కి అడ్డు రావు. పప్పీసా? ఒకటి వాళ్ళ అమ్మ, ఒకటి వాళ్ళ నాన్న. అది కాదు, ఆ కుక్క పిల్ల అయితే ఆగు నాన్న, వెహికల్ తిరుగుతుంది, వేయకు వేయకు, ఆపు ఆపు ఆపు. మళ్ళీ వాటికి కారు కింద పడతాయి, ఆగు ఆగు. చూసి వెయ్యాలా, ఎట్లా పడితే అట్లా ఆలోచన లేకుండా వేయకూడదు. ఒకవేళ మన అపార్ట్మెంట్ కారు అనుకో అడ్డం వస్తాయి కదా, అందుకోసం చూసేయాల.
అగో అట్లా పోతా ఉంటాయి అవి, వాటికి తెలియదు కదా.
అక్క అక్క వెళ్ళి తింటున్నాయి.
అక్కడ బిస్కెట్ నిన్నాకే కూడా వేసావుగా, అందుకే అటు పోయింది. అందుకే అటు వేయొద్దు, డ్రిల్స్ మీద వేయద్దు, రోడ్డు మీద వెయ్యా, రోడ్డు మీద వెయ్యి.
నాకు తెలియదు డాగ్కి.
ఏం తగలదు లేయి, నువ్వు నీ చెయ్యి అంత దూరం పోతుంది. అయ్యి మళ్ళీ రోడ్డు మీద వేసినావు బిడ్డ, రోడ్డు మీద వేయొద్దని చెప్తలే, మధ్యలో వేయొద్దు, సైడ్కి వేయాలా.
అచ్చా అయితే అక్కడైనా
లేకపోతే రెండు బిస్కెట్లు ఆడ పెట్టేసి రా పో, రెండు పెట్టేసిరా.
ఇక్కడ ఒక పెద్ద
అక్క కింద పడేకు, మీద ఈ పైన పెట్టు, గచ్చు మీద పెట్టు. అట్లా గచ్చు మీద పెట్టు. ఇంకోటి పెట్టు, ఇంకోటి కూడా పెట్టు, ఇంకోటి కూడా పెట్టు. ఇగరా ఇగరా, నువ్వురా నువ్వురా. దోమలు మాత్రం భలే బిక్క తింటున్నాయి ఫ్రెండ్స్, విపరీతమైన దోమలు. సో ఇట్లా కుక్కల దగ్గర మాత్రం కొంచెం పెద్దోళ్ళు కావలి ఉండాలన్నమాట. ఎందుకంటే అవి ఎప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తాయో తెలియదు. ఒకప్పుడు కుక్కలు కావంటే ఇప్పుడు కుక్కలు ఏంటంటే పిక్క తినే కుక్కలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ రెండు కుక్కలు, బ్రౌన్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి మాత్రం ఎప్పుడు 3-4 ఇయర్స్ నుంచి మన అపార్ట్మెంట్ చుట్టే తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట, వీటికి కూడా రెండు పప్పీస్ వచ్చినాయి అని. ఒక చూడండి, ఒకటేమో తల్లి దగ్గర ఆడుతుంది, ఇంకోటి ఏమో తండ్రి దగ్గర ఆడుతుంది. భలే రౌడీ కుక్క అండి మొగ్గ కుక్క మాత్రం. దాని బిడ్డను తినేదు, అది తిందు. నిన్నగా చూడాలి ఎట్లా ఫైటింగ్ చేసిందో. నాకైతే dog's అంటే భలే ఇష్టం ఫ్రెండ్స్, చాలా చాలా ఇష్టం అనమాట. కాకపోతే అపార్ట్మెంట్లో పెంచుకోనీరు, అది పెద్ద ఇష్యూ అవుతుంది కదా, అందుకే సాదుకోవట్లేదు అనమాట. ఒకటి మచ్చిక చేసుకుందాం తీసుకుపోదాం అని చూస్తుంటే అది అస్సలు భయపడుతుంది అనమాట. ఫస్ట్ టైం కదా చూడటం అయ్యి. ఇంకా చాలులే, ఎక్కువైపోయింది, ఇంకా ఎక్కువ చాలు, ఇంకా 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 రేపు ఉంచుకుందాంలే, రేపు రేపు అలవాటు చేద్దాంలే, రేపు పెడదాంలే.
లాస్ట్ లాస్ట్
ఇంకా ఐదు తినుడే ఎక్కువ వద్దులే. వేదు వేదు వద్దు వద్దు, చాలు చాలు, ఇంకా పోదాం రా, ఇంకా పోదాం రా బిడ్డ.
లాస్ట్ బిస్కెట్
వద్దు, ఇప్పుడు ఎక్కువ వేసావు వేదు, వద్దు వేదు వద్దు నానా, వెళ్ళిపోతున్నాయి నానా, అగో చూడు వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి రా.
తీసుకో. అరే తీసుకో.
ఇంకా ఇది తిందు వెళ్ళిపోతుంది, పెట్టు దీంట్లో పెట్టు, బాక్స్ లోపల పెట్టు, వెళ్ళిపోతున్నాయి, కడుపు నిండినట్టు ఉంది, వెళ్ళిపోతున్నాయి.
ఏ నాకు రాదు.
అది మాత్రం అలాగే చూస్తుంది, ఎంత ముద్దుగా ఉంది చూడండి, ఎంత ముద్దుగా చూస్తుందో బంగారు తల్లి.
తీసుకో.
వేషాలు లేదు, అది నీకల్లే చూస్తుందిరా, సీరియస్గా చూస్తుంది.
అన్ని బిస్కెట్స్ ఉన్నాయి, కావాలంటే నువ్వే తినుకో.
నువ్వే తిను, ఎంత మంచోడివో. ఎంత ముద్దుగా చూసింది ఫ్రెండ్స్ అసలు.
మేక.
మళ్ళీ వస్తున్నాయి ఫ్రెండ్స్, తింటాయో తినయో చూద్దాము. ఆ నల్ల కుక్క వచ్చేసి తల్లి డాగ్ అనుకుంటా. రెండు పప్పీస్ భలే ఉరుక్కుంటూ వస్తున్నాయి చూడండి. ఇక నాకైతే వీటిని చూడంగా చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే 3-4 ఇయర్స్ నుంచి వాటిని సింగిల్ సింగిల్గా చూసి ఇప్పుడు ఒక మంచిగా ఇప్పుడు రెండు పప్పీలతో కలిపి చూసేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
తింటున్నారు.
ఇంకా మన వైపు ఇక బయట కుక్కలు వచ్చినా కానీ అరిచేస్తాయి అనమాట. అరిస్తే దెబ్బకు పారిపోతాయి అనమాట. వేరే కుక్కల్ని కూడా రానియ్యవు ఇవి. ఈ నల్ల కుక్క ఒకటి, బ్రౌన్ కలర్ కుక్క ఒకటి. వేరే కుక్కలు కానీ వస్తే దెబ్బ కరిచి పంపించేస్తాయి, రానియ్యవు, ఇటు సైడ్ రానియ్యవు. ఇంతకు ముందు అయితే తినేసి వేరే చోటికి పోయి బబ్బునేయి. మరి ఇప్పుడు అయితే ఎట్లా ఉంటుందో తెలీదు. మా అపార్ట్మెంట్లో ఫ్లాట్ అమ్మాయి మాత్రం ప్రతిరోజు రెగ్యులర్గా 9 o'clock వచ్చి అన్నం పెడతాడు అనమాట. ప్రతిరోజు అన్నం పెట్టిపోతుంది. ఆ అమ్మాయి రోజు వచ్చే అమ్మాయి కాబట్టి అమ్మాయి రాగానే పరిగెత్తుకుంటూ వస్తాయి. మేము ఉందామని భయపడుతున్నాయి, లేకపోతే వచ్చి మంచిగా ఈడ కూర్చుంటాయి, కూర్చొని చూస్తూ ఉంటాయి. అగ్గో వచ్చిందమ్మా మగ కుక్క, ఇంకా తింటుంది, ఇప్పుడు తింటుంది చూడు, ఇప్పుడు దిగింది మహారాజు.
ఆ డాగ్ తింటున్నాయి.
నిన్నాకైతే కుక్క పిల్లల్ని అసలు తిన్నివ్వలేదు అది.
అవును.
ఇప్పుడు నిన్నాకనేమో 50-50 బిస్కెట్ వేసాను. ఇది జీరా బిస్కెట్ ఫ్రెండ్స్. అది టేస్ట్ కొట్టింది, ఇది కొట్టలేదు అనుకుంటా, వాసన చూస్తుంది. దీని కూడా రుచులు కావాలన్నమాట. అది చూసారా, మా కంతిడిది వాసన చూసి టేస్ట్ చేసి మరీ తింటదన్నమాట.
తింటుంది.
ఇది నిన్నకు కూడా అంతే చేసింది. నిజంగా ఫ్రెండ్స్, నిన్నాకైతే ఆ చిన్న కుక్క పిల్లని తినలేదు, అది తినలేదు, పోటీ పడింది, దెబ్బ కరిచింది.
బిస్కెట్ ఇవ్వనా?
ఇంకా చాలు, వద్దు వద్దు బంగారం, వద్దు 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 బంగారం, ఇంకా చాలు, రేపు వేద్దాం, రేపు దాచిపెట్టుకో.
తింటారా? చూద్దాం చూద్దాం.
చిన్న కుక్క పిల్లని మచ్చిక చేసుకుందామా వద్దా? సాదుకుందామా వద్దా? చిన్న కుక్క పిల్లని సాదుకుందామా?
ఆడుకుందాం.
అయితే నేను చెప్పినట్టు ఈ బిస్కెట్లు రేపు దాచిపెడదాం. ఒకటేమో ఆడ కూర్చుంది, నల్లదేమో ఎటో పోయింది, అదేం కింద దిగి ఆడుతుంది, అదేం పైకి ఎక్కింది.
అగో మా మదర్ ఏది?
మదర్ అదే ఎటో వెళ్ళిపోయింది వెనక, ఎక్కడికి పోదు, వెనకనే ఉంటుంది, అన్నో చోట ఉంటుంది. ఇంకా పోదాం పా బంగారం, మళ్ళీ డైరీ చదువుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
అగో ఏముంది, అగో ఏముంది.
బా నీ కళ్ళు చూస్తుందా? అట్లా అనకు, రెచ్చగొట్టకూడదు, ఎప్పుడైనా సరే రెచ్చగొట్టకూడదు.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కుక్కలు ఎగబడుతున్నప్పుడు భయపడితే అవి మన ఇంకా భయపెట్టించి పరిగెత్తిస్తాయి అనమాట. ఒక్కసారి ఎదురు తిరిగి గదిమినాం అనుకోండి, అవి కూడా భయపడి ఊరుకుంటాయి అనమాట. ఇది నేను ఎక్కడో విన్నాను ఫ్రెండ్స్, ఇది మాత్రం ఖచ్చితంగా నిజం. కుక్కలు అట్లా ఎగబడేటప్పుడు మాత్రం భయపడి పురకకుండా ఒక్కసారి స్టేబుల్గా నిలబడి గట్టిగా అరిసామనుకోండి, అవి భయపడి ఏం చేయకుండా వెళ్ళిపోతాయంట. ఎందుకు ఇప్పుడు కుక్క సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, అది గుర్తొచ్చిందనమాట. కానీ మనుషులు కూడా అంత విశ్వాసంగా ఉండరు, కానీ కుక్కలు మాత్రం చాలా విశ్వాసంగా ఉంటాయి ఫ్రెండ్స్. అవసరమైతే ప్రాణం ఇచ్చే అంత విశ్వాసంగా ఉంటాయి. మనుషులు కూడా అట్లా ఉంటారో ఉండరో కానీ ఏందో వీటి టైం బాగలేక, ఫుడ్ పెట్టేవాళ్ళు లేక, కడుపు కాలి పిచ్చి పట్టిన వాటిలాగా చిన్నపిల్లల్ని కొరుక్క తింటాయి తప్ప వాటి కడుపు నిండా అన్నం పెడితే పిల్లల్ని కూడా కరవు అన్నమాట. ఈ రెండు కుక్క పిల్లలు కూడా అంత పెద్దగా ఎప్పుడు అవ్వాలో చూడాలి. బ్రౌన్ కలర్ కుక్క పిల్లలు మొత్తం భలే ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అది వస్తే తీసుకుపోదామంటే అస్సలు దగ్గరికే రావట్లేవు. ఓకేనా ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువైపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
Yes, like.